గల ఈసయ్య నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను వార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచ్చినాన్ని చదువుదాం మరలా యేసు నేను లోకమునకు వెలుగును నన్ను వెంబడించువాడు చీకటిలో చీకటులు నడువక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పాను వేసు క్రీస్తు ప్రభులు వారు అనేకమైన సందర్భాలలో నేను లోకానికి వెలుగై ఉన్నాను అని ప్రభు తను తాను ప్రత్యక్ష పరుచుకుంటూ తన్ను వెంబడించు వారు చీకటిలో నడవక జీవపు వెలుగులో నడుస్తారని దేవుడు తెలియచేస్తున్నట్లుగా ఈ ఉదయ కాలము మనందరము కూడా విడిపింపబడాలని చీకటిలో నుండి వెలుగులోనికి రావాలని మన హృదయ అంధకారము నుండి విడుదలను పొంది క్రీస్తు స్వరూపములోనికి మనము మార్చబడి ఆయన జీవించినట్లుగా ఆయన నడుచినట్లుగా మనందరము కూడా వాక్యపు వెలుగులో మనము నడవవలసిన వారు ఉన్నాము ఎవరైతే ప్రభుని వెంబడిస్తున్నాను ప్రభువుని కలిగి ఉన్నాము అని చెప్పు మనందరము కూడా ఇక ఎంత మాత్రమునో చీకటిలో నడవక ఆయన వెలుగులో మనము నడవాలి ఆయన వెలుగులో మనము నడవడం అనగా మనము వాక్యానుసారంగా మనము క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించి మన పాపముల కొరకు మనము పశ్చాత్తాప పాపము మనము మారు మనస్సు పొంది నమ్మి బాప్తీసుము పొంది క్రీస్తు ఆత్మ చేత మనము నింపబడిన రోజున మనము చీకటిలో ఉన్నవారము కాదు మనము జీవపు వెలుగులో ఉన్నవారు మనందరము క్రీస్తుని వెంబడించవలసిన వారమై ఉన్నాం ఇంకా ప్రభు బిడలుగా జీవిస్తూ ఒకవేళ చీకటి సంబంధులుగాను చీకటిలో జీవిస్తూ ఉంటే ఈ ఉదయ కాలము దేవుడు మీతోనే మాట్లాడుతూ నా యేసు క్రీస్తు ప్రభులు వారు శరీరుడిగా ఉన్న దినాలలో ఆయన ఈ భూమి మీద ఆయన బోధించిన బోధలు ఆయన నడిచిన మార్గము యేసు క్రీస్తు ప్రభులు వారు ఉన్నతమైన ఉపదేశమును విని అనేక మంది తమ జీవితాలను మార్చుకున్నారు వారు జీవితాలలో చీకటిలో నుండి వెలుగులోనికి వారు నడిపింపబడ్డ ఈ ఉదయ కాలము అనేక పర్యాలు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నా కూడా దేవుని మాటలను మనము అర్థము చేసుకోలేకపోతున్నాం దేవుని మాటలకు లోబడలేకపోతూ ఉన్నాం దేవుని మాటలను పెడచేవను పెడుతూ ఉన్నాం మనలను మనము సరిచేసుకోవలసింది పోయి అనేక సందర్భాలలో మన జీవితంలో మార్పు గాని మన జీవితంలో పరివర్తన గాని సరి చేసుకోలేనటువంటి అంధత్వములోనే జీవిస్తూ ఉన్నాం ఈ ఉదయ కాలము దేవుడు నీతో మాట్లాడుతూ ఉండగా ఒకవేళ ఇంకా చీకటిలో ఉన్నారా పాపములో ఉన్నారా అంధకారములో ఉన్నారా ఎలాంటి పరిస్థితుల్లో మీరు జీవిస్తూ ఉన్న ఈ ఉదయ కాలము ప్రేమ కలిగిన దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు ఆయన పిలుపునకు మనము లోబడి లోకానుసరమైన వ్యక్తులుగా కాకుండా ఆత్మ సంబంధమైన వారిగా ఈ లోకం వైపు చూడకుండా మనము దేవుని వైపు చూస్తూ ఆయన జీవపు వెలుగులో మనము నడవలసిన వారమైన మనందరినీ ఆయన చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించిన దేవుడు ఆయనే వెలుగై ఉన్నాడు ఆయన పిల్లలమైన మనము కూడా ఈ లోక సంబంధుల వలే కాకున్నట్లు ఆత్మానుసారంగాను దేవుని వాక్యానుసారంగాను మనము జీవిందాం పరిశుద్ధ లేఖనాలు ఈ రీతిగా తెలియచేస్తున్నాయి ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదవ వచ్చినాన్ని చదువుదాం ఎడతెరిపి లేకుండా సమస్తమును జరుగుచున్నది మనుషులు దానిని వివరింప జాలరు చూచుట చేత కన్ను తృప్తి పొందకున్నది వినుట చేత చెవికి తృప్తి కలగటలేదు జీవితాలను సరిచేసుకుంటూ ఉన్న వాటి వైపు మన మనస్సు లోకము లోకాశలు గతించిపోతాయి ఈ లోకము వ్యర్థమైనది అని లేఖనాలు తెలియచేసినట్లుగా చూచుట చేత కన్నుకు తృప్తి కలగట్లేదు వినుట చేత చెవికి తృప్తి కలగట లేదు అనగా మనము ఈ లోక సంబంధమైన వాటినే చూస్తున్నాం ఈ లోక సంబంధమైన వ్యక్తులుగానే మనం మాట్లాడుతూ ఉన్నాం సహోదరి సహోదరుడా మన కంటికి కనిపించే వాటి మీద మన మనస్సును నిలపటము కాదు గాని మన కంటికి కనబడినటువంటి దేవుని ఆత్మ సంబంధమైన ప్రతి ఈవును ప్రతి వరుమును మనము పొందినట్లు మన మనస్సును దేవుని మీద ఉంచుదాము ఇక చీకటిలో మనము జీవించక జీవపు వెలుగైన యేస్సును కలిగి ఆయన వల్ల జీవిందాము అలాగూ జీవించటానికి దేవుడు ఈ ఉదయ కాలం మనందరికీ సహాయము చేయునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఏకీభవిందాం మహోన్నతుడా మహాగనుడు అయిన మా తండ్రి మీకు వందనాలు స్థుతులు స్థుతురాలు దీవించండి ఆశీర్వదించండి బలపరచండి ఈ ఉదయకాలం ఇంకెవరైనా అంధకారమైన హృదయం కలిగి చీకటిలో జీవిస్తూ ఉంటే మీ నిత్య జీవపు వెలుగులోనికి వారిని మీరు ఆకర్షించండి మీరు దర్శించండి వారిని ఆయన మీరే వెదకి రక్షించ ప్రార్థన ఉదయ కాలము ప్రార్థన అవసరత కోరిన వారందరి జీవితాలలో మీరు మేలు చేయండి ఉన్నతమైన కార్యాలను చేసి మీరే వారిని ఆకర్షించి రక్షించిన ఆయన మీ నిత్య జీవానికి వారసులుగా చేయమని నామములో ఈ మనములు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె